వ్యాసం రచించిన వారు కీర్తిప్రియ విరించి. శీర్షిక నూతన సంవత్సర విశేషాలు. నూతన సంవత్సర సందడి. ప్రతి సంవత్సరం జనవరి ఒకటిన ప్రపంచం నూతన సంవత్సరాన్ని ఘనంగా ఆహ్వానిస్తుంది. పాత సంవత్సరానికి వీడ్కోలు పలికి కొత్త సంవత్సరాన్ని ఆశావహంగా స్వాగతించడంలో ప్రత్యేకత ఉంది. ఈ సందర్భాన్ని స్నేహితులు, కుటుంబ సభ్యులు, సహచరుల మధ్య సంతోషాన్ని పంచుకునే రోజుగా మార్చుకుంటారు. ప్రతి వ్యక్తి తన జీవితంలో కొత్త ఆలోచనలు, ప్రణాళికలు, లక్ష్యాలతో కొత్త సంవత్సరాన్ని ఆరంభించేందుకు సిద్ధమవుతారు. నూతన సంవత్సరం పుట్టుక. నూతన సంవత్సర వేడుకలకు అనేక శతాబ్దాల చరిత్ర ఉంది. పురాతన కాలంలో రోమన్ క్యాలెండర్ ప్రకారం మార్చి ఒకటిన కొత్త సంవత్సరం ప్రారంభమయ్యేది. అయితే జూలియన్ క్యాలెండర్ ప్రవేశించిన తర్వాత జనవరి ఒకటిన నూతన సంవత్సర ప్రారంభంగా నిర్ణయించారు. అప్పటి నుండి ప్రపంచవ్యాప్తంగా జనవరి ఒకటిన నూతన సంవత్సర వేడుకలకు ప్రసిద్ధి చెందింది. నూతన సంవత్సరాన్ని జరుపుకునే మొదటి దేశం కిరిబాటి, పసిఫిక్ ద్వీప దేశం. కిరిబాటి లైన్ దీవులు అంతర్జాతీయ డేట్ లైన్కు పశ్చిమ వైపు ఉన్నాయి. అందుకే అన్నిటికంటే ఆ దేశం పద్నాలుగు గంటలు ముందుంటుంది. దీన్ని బట్టి ఆ దేశం డిసెంబర్ ముప్పై ఒకటిన టెన్ ఏఎంకి నూతన సంవత్సరాన్ని జరుపుకుంటుంది. నూతన సంవత్సరం సంబరాలు. భిన్న సంస్కృతులు, సమాజాలు ఈ రోజున విభిన్న రీతుల్లో జరుపుకుంటాయి. మన దేశంలో నూతన సంవత్సరం వేడుకలకు ప్రత్యేకత ఉంది. తెల్లవారుజామున గుడులకు వెళ్ళి ప్రత్యేక పూజలు చేయడం, దేవుని కృప కోసం చర్చిలో ప్రార్థనలు చేయడం ఒక ఆనవాయితీ. కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి కాలక్షేపం చేయడం, కొత్త ఆశయాలతో ముందుకు సాగేందుకు ప్రణాళికలు రూపొందించడం కూడా ఈ సందర్భంగా చేస్తారు. తెలుగువారి కొత్త సంవత్సర వేడుకలు. తెలుగువారికి సంవత్సర మార్పు అంటే వారి పంచాంగం ప్రకారం ఉగాది నాడు జరుపుకునే కొత్త సంవత్సరం ప్రత్యేకం. కానీ జనవరి ఒకటిన కూడా యువతరం, విద్యార్థులు, ఉద్యోగస్తులు కొత్త ఆశలతో ముందుకు సాగేందుకు ఈ రోజును ఆనందంగా జరుపుకుంటున్నారు. స్నేహితుల మధ్య నూతన సంవత్సర పార్టీలు, రాత్రిపూట వేడుకలు, పలు ప్రాంతాల్లో క్రాకర్స్ కాల్చడం వంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కొత్త సంవత్సరం రాబోయే ముందు రోజు రాత్రి పన్నెండు గంటల సమయంలో Happy New year అంటూ సంతోషాన్ని వ్యక్తపరుస్తారు అందరూ. ప్రతిజ్ఞలు, కొత్త ఆశయాలు. కొత్త సంవత్సరం అనగానే ప్రతిజ్ఞలు ముఖ్య భాగంగా నిలుస్తాయి. ఆరోగ్యం, ఆర్థిక స్థిరత్వం, కుటుంబ ఆనందం, వ్యక్తిగత అభివృద్ధి, పర్యావరణ పరిరక్షణ వంటి అనేక అంశాల్లో కొత్త ఆలోచనలు ప్రారంభిస్తారు. ప్రతి వ్యక్తి తన గత దోషాలను, తప్పులను సరిదిద్దుకొని కొత్త సంవత్సరం సఫలమవ్వాలని ఆశిస్తారు. విభిన్న సందర్భాలు. కొంతమందికి నూతన సంవత్సరం కొత్త ఆశలను ఇవ్వడం కాకుండా గాయాల్ని తెలియపరిచే సమయంగా ఉంటుంది. విడాకులు పొందిన వ్యక్తులకు బంధాల పునరుద్ధరణ లేకపోవడం, శరీర ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి బతుకుదెరువు కోసం చేసే పోరాటం, ప్రకృతి వైపరీత్యాల వల్ల తమ కుటుంబాన్ని, జీవనాధారాన్ని కోల్పోయిన వారికి ఇష్టమైన వ్యక్తులను కోల్పోవడం.
ఇలాంటి మరెన్నో విషాద సంఘటనలు ఆ కొత్త సంవత్సరాన్ని వారు అందరిలా ఆనందంగా జరుపుకోలేని విధంగా చేస్తాయి. సాంకేతికతతో కొత్త సంవత్సరం వేడుకలు. ఈ రోజుల్లో సాంకేతికత కొత్త సంవత్సర వేడుకల్ని మరింత సులభతరం చేసింది. సోషల్ మీడియాలో శుభాకాంక్షలు, వీడియో కాల్స్ ద్వారా ప్రపంచంలో ఎక్కడున్నా శుభ సందేశాలను అందించడం సర్వసాధారణమైంది. ఫోటోలు, వీడియోలతో ఆనంద క్షణాలను జ్ఞాపకాలుగా చేసుకుంటున్నారు. భవిష్యత్తుకు కొత్త ఆశలతో ప్రతి నూతన సంవత్సరం భవిష్యత్తుకు ఒక కొత్త దిశలో సాగేందుకు అవకాశం కల్పిస్తుంది. గడిచిన సంవత్సరంలో జరిగిన విజయాలు, అపజయాలు, విషాదాలు జీవితానికి పాఠాలుగా మారతాయి. ఈ కొత్త సంవత్సరంలో మరింత కృషి చేసి లక్ష్యాలను సాధించాలని ప్రతి ఒక్కరూ సంకల్పిస్తారు. ముగింపు. కొత్త సంవత్సరం అన్ని సందర్భాల్లో అందరికీ సంతోషాన్ని ఇవ్వలేదు. కొన్ని విషాదకర పరిస్థితులు మనకు అసహాయతను, బాధను కలిగిస్తాయి. కానీ ఆ బాధలను సహించడమే కాకుండా భవిష్యత్తులో మార్పు తీసుకురావడానికి దీర్ఘమైన ప్రయత్నాలు చేయడం అవసరం. నూతన సంవత్సరం అనేది ఒక కొత్త ఆరంభం. ఇది మనలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. ప్రతి మనిషి జీవితంలో ఆశలు, కలలు సాకారం చేసుకోవడంలో ఈ రోజు ప్రత్యేక పాత్ర పోషిస్తుంది. అందరూ తమ కుటుంబంతో, స్నేహితులతో సంతోషంగా ఉండాలి. ఆనందంగా కొత్త సంవత్సరాన్ని ప్రారంభించాలి అనుకుంటారు. ఈ కొత్త సంవత్సరం మీకు ఆయురారోగ్యం, గొప్ప ఘన విజయాలు, సుఖ సంతోషాలను కలిగించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ happy new year to all.